ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల తొంభై తొమ్మిది పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా నాలుగు వందల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అన్ని కేటగిరీలో భారీగా వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నూట డెబ్బై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో నలభై వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ కేటగిరీలో ఎనభై రెండు, ఎస్సీ కేటగిరీలో అరవై ఆరు, ఎస్టీ కేటగిరీలో నలభై వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేయనున్నారు. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు రెమ్యునరేషన్ వచ్చేసి fixed monthly consolidated amount rupees fifty five thousand, అడిషనల్గా H R A, company accommodation, night shift అలవెన్సెస్తో పాటు ఫ్యామిలీకి మెడికల్ అలవెన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి చాలా మంచి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. B E B Tech degree in mechanical, electrical with at least నలభై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి కానీ ఇన్స్టిట్యూషన్ నుండి ఈ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. టోటల్గా assistant executive fixed term base మీద నాలుగు వందల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల పదిహేనవ తేదీ నుండి వచ్చే నెల ఒకటో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి N T P C limited, Government of India Enterprises నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching.